మీరన్నా పెట్టుకొని మాట్లాడాలి నాకన్నా పెట్టుకొని కొన్ని ముఖ్యమైన ముఖ్యమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది అంటే కాంగ్రెస్ పార్టీ గురించి ఇప్పుడు ఆ పాలమూరు రంగారెడ్డి దాని మీద కేసీఆర్ గారు మాట్లాడడం జరిగింది ఆరు గ్యారెంటీల విషయంలో కూడా కేసీఆర్ గారు మాట్లాడడం జరిగింది ఓకే రేవంత్ రెడ్డి గారు చాలా సార్లు కూడా కేసీఆర్ బేటికి రావాలి కేసీఆర్ మాట్లాడాలి కేసీఆర్ చేయాలి రెండు సంవత్సరాల్లో ఏం బేటికి రాలేదు అసెంబ్లీకి రాలేదు అని అన్నారు మరి మొన్న వచ్చినప్పుడు ఏమైంది మరి మొన్న వచ్చినప్పుడు మొన్న వచ్చినప్పుడు ఏమైంది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అసలు మాట్లాడటప్పుడు సబ్జెక్టే లేని విషయంలో ఆయన మాట్లాడారు అని చెప్పేసి కూడా కొంతమంది నాయకులు అంటున్నారు గతంలో ఓసారి అడిగినప్పుడు కూడా ఆయన అలాగే వ్యవహరించారు ఆ తర్వాత మొన్న కేసీఆర్ గారు రెండున్నర సంవత్సరాల తర్వాత రెండు సంవత్సరాల తర్వాత రెండున్నర సంవత్సరాల తర్వాత బేటికి వచ్చారు ఇక మీదటి నుంచి ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ఉంటాం ప్రజాక్షేత్రంలో అన్ని విధాలుగా ఆడుచుకుంటాం ప్రతి ఒక్కరిని అడిగే ప్రయత్నం చేస్తాము ఇచ్చిన ఆరు గ్యారంటీలు కూడా ఖచ్చితంగా నెరవేర్చేలా చేస్తాము మీరు ఏదైతే హామీలు ఇచ్చారో ప్రజలకు ఆ హామీలు అయ్యేదాకా వెంటబడతామని చెప్పేసి కూడా అన్నారు ఖచ్చితంగా కేసీఆర్ చేస్తారు ఎందుకంటే కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు కంటికి కంటికి రెప్పలా చూసుకున్న నాయకుడు కేసీఆర్ గారు నేను కేసీఆర్ ఫ్యానో అలాగే రేవంత్ రెడ్డి గారి ఫ్యానో కాదు ఎందుకంటే యాజ్ అన్ నేను తెలంగాణ పర్సన్ ని మారుమూల విలేజ్ నుంచి వచ్చిన పర్సన్ కాబట్టి గత పది సంవత్సరాల్లో కేసీఆర్ గారి పాలన ఇప్పుడు రెండేళ్ల నుంచి నడుస్తున్న ఈ రేవంత్ రెడ్డి గారి పాలన చూస్తున్నాం కాబట్టి మాట్లాడుతున్నాం అదేవిధంగా కేసీఆర్ గారు పాలమూరు ఉమ్మడి పాలమూరు జిల్లాలోకి వెళ్లి బహిరంగ సభలు నిర్వహించి ప్రత్యేక ప్రత్యేకంగా నేనే వెళ్లి ఆ సభలు నిర్వహిస్తానని చెప్పడం జరిగింది ప్రజల నుండి ఎటువంటి ఆదరణ వస్తుందని అనుకుంటున్నాను మొన్న రీసెంట్ గానే చూసాం ఎందుకంటే ఎంపీటీ సర్పంచ్ ఎలక్షన్స్ లో ఏ గుర్తులు లేకపోయినా కూడా ఆటోమేటిక్గా కొన్ని స్థానాలు అనేది బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుంది ఆ తర్వాత ఇంకోటి ఇప్పుడు కమింగ్స్ సో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ వస్తుందని చెప్పేసి కూడా ప్రజాక్షేత్రంలో వినిపిస్తున్న వార్త అలాంటిది కేసీఆర్ గారు ముందుకు వచ్చిండ్రు అని అంటే ఖచ్చితంగా ప్రజల నుంచి ఆదరాభిమానాలు ఖచ్చితంగా ఉంటాయి కేసీఆర్ గారు వస్తున్నారు అని అంటే జస్ట్ నార్మల్ గా ఒక మాట వచ్చింది అంటేనే మన బీఆర్ఎస్ భవన్ లో చాలా మంది కార్యకర్తలు గాని రోడ్లో రోడ్ల రోడ్లో పంట కానీ ఇంకోటి కేసీఆర్ గారు ఏం మాట్లాడతారనే దాని మీద కూడా చాలా మంది లైవ్ చూసిన సందర్భం కూడా ఉంది అలాంటిది ఆయన ప్రజాక్షేత్రంలో వస్తున్నారు అని అంటే ఖచ్చితంగా ప్రజలు తనని స్వాగతిస్తారు హారతులు పలుకుతారు ఆయనది ఏం మాట్లాడాలనుకున్నారో కూడా ప్రజలు వింటారు అదేవిధంగా ఎలక్షన్ టైంలో కాంగ్రెస్ గవర్నమెంట్ హామీలను అరస్ పాట వాడినట్టు కదా అట్లా చేసి ప్రజలను మబ్బ పెట్టి అట్లా ఓర్ల పడ్డరు ప్రజలు అని చెప్పి నిన్న మొన్నటి రోజు కేసీఆర్ గారు చెప్పడం జరిగింది అలానే ప్రజలు ఓట్లు వేయడం జరిగింది అంటే ఇప్పుడు మీ జీతం ఎంత మీ సాలరీ మీ దాంట్లో ట్వంటీ ఫైవ్ మీకు బయట యాభై వేలు ఇస్తా అంటే మీరు పోతారా పోరా ప్రజలు కూడా అంతే ప్రజలు కూడా ఏంటంటే ఇప్పుడు కేసీఆర్ గారు లక్ష రూపాయలు ఇచ్చారు మేము తొలంబంగారం ఇస్తామంటే ప్రజలు అట్లా ఆశపడ్డారు ఆ తర్వాత ఇంకోటి మేము కేసీఆర్ గారు రైతు పన్నెండు వేలు ఎంత రైతు బంధు ఇస్తామని మేము పదిహేను వేలు ఇస్తామని అంటే అట్లా రైతులు ఆశపడ్డారు ఐదు వందలకు గ్యాస్ తర్వాత రెండు వేల ఐదు వందలు ఇవన్నీ చూసుకొని ప్రజలు ఏందంటే ఆశా ఆశా ఆశావాదులు అదే ఉద్దేశంతోనే రేవంత్ రెడ్డి గారికి ఓటు వేశారు ఇప్పుడు ఎందుకేశామ్రాజ్ దేవుడా అని నెత్తి నోరు కొట్టుకుంటున్నారు అదేవిధంగా మా గవర్నమెంట్ లో యూరియా సమస్య అస్సలే జరగలేదు రాలేదు ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది మళ్ళీ చెప్పుల లైన్లు చూస్తా ఉన్నాం మనం అని చెప్పి కేసీఆర్ గారు వ్యాఖ్యానించడం జరిగింది ఆనాటి రోజులు చేస్తా ఆనాటి రోజులు చేస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు అన్నారు నిజంగానే ఆనాటి రోజులు తీసుకొచ్చారు ఎందుకంటే చెప్పులలో ఒకప్పుడు చెప్పులలో కరెంటు లేకపోయినా కూడా ఇది లేకపోయినా కూడా చెప్పులు పెట్టి అవన్నీ పెట్టి యూరియా కోసం కానీ ఇది యూరియా ఒకటే కాదు ఏదాని కోసమైనా సరే కానీ అప్పుడు గత కేసీఆర్ గారి ముందు చాలా అనుభవించిన సందర్భాలు ఉన్నాయి ఇప్పుడు అలాగే నడుస్తుంది యాప్ తీసేయాలి ఎందుకంటే ఆప్ ఏంటంటే ఇప్పుడు ఈ రోజు కొంతమందికి వస్తారు కొంతమంది ముసలు ఉంటారు కొంతమంది వాళ్ళ పేరు మీద భూములు ఉంటాయి వారిని నడవలేని పొజిషన్ లో ఉంటారు అట్లా అని చెప్పేసి తీసుకొచ్చి ఒక అధికారులు ఇంటి ముందరికి వచ్చి సిగ్నేచర్ అయితే పెట్టించుకోలేరు కదా ఈ యాప్లు దరిద్రమైన యాప్లు ఇవి తీసేయడమే మంచిది అదేవిధంగా మా గవర్నమెంట్ లో క్రైమ్ రేట్ అనేది చాలా తక్కువ ఉండే ఇప్పటి గవర్నమెంట్ లో క్రైమ్ రేట్ పెరిగిందని చెప్పి కేసీఆర్ గారు చెప్తా ఉండేది అంటే పెరిగిందా పెరుగుతుంది పెరిగిందనే అనుకోవాలి ఎందుకంటే నిత్యం పైనే రోడ్ల పైన పోలీస్ డిపార్ట్మెంట్ రేవంత్ రెడ్డి గారి చేతులనే ఉంది కదా హోంశాఖ తన చేతులనే ఉంది కదా మరి ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయో మాకు అర్థం కావట్లేదు మరి గురుకుల పాఠశాలలో వన్ థర్టీ పైగా అసలు గురుకులాల విషయంలో మాట్లాడాలంటే చాలా అంటే చాలా బాధాకరం ఎందుకంటే కేసీఆర్ గారు ప్రెస్ మీట్ పెట్టకన్నా ముందే చాలా మంది ఫుడ్ పాయిజన్ అవన్నీ చూసాం అనమాట ఎందుకంటే గతంలో కూడా అంటే కొన్ని చోట్ల అంటే ఒక యాభైవో ఇంత సంథింగ్ ఉన్న దాన్ని వెయ్యికి పైగా గురుకుల పాఠశాల చేసిన ఆ వ్యక్తి కేసీఆర్ గారు ఆ తర్వాత రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు దాని మీద సమీక్ష నిర్వహించలేదు దాని మీద ఒక ఏది మీటింగ్ పెట్టలేదు ఏది పెట్టలేదు అలాంటి దానితో కేసీఆర్ గారు మాట్లాడడం అనేది కరెక్ట్ అనే నేను అనుకుంటున్నాను అంటే అది ప్రభుత్వ నిర్లక్ష్యమే అని మాట్లాడుతుంది ప్రభుత్వ నిర్లక్ష్యమే అంటే ఇప్పుడు మొన్న ఓయూకు రేవంత్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు యువత మొత్తం విరుచుకుపడి వారిపైన దాడికి పాల్పడడం జరిగింది అది వాళ్ళు అట్లా చేయడం రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు ఈ రెండు లక్షల ఉద్యోగాలు కనీసం ఏ ఒక్కటని ఇచ్చారా మీరే ఆలోచించండి బ్రదర్ ఒక్కసారి ఎందుకంటే నిత్యం సోషల్ మీడియాలో మీరు కూడా చూస్తున్నారు రెండు లక్షల ఉద్యోగాలు ఏ ఒక్కరికైనా భర్తీ చేస్తారా కొంత ఒక మంత్ర ఏమో డెబ్బై వేలు అంటారు ఇంకో మంత్ర ఏమో అరవై వేలు ఏదో సంథింగ్ అంటారు ఇంకో మంత్ర ఏమో ఏదో అంటారు ఒక రకంగా ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు ఒక రకంగా మంచిదే కాదని అనట్లేదు కాకపోతే ఏంటంటే స్పాట్ లో ఇవన్నీ చేస్తాము వచ్చిన గడిచిన వంద రోజులలోనే మేము చేస్తాం అనేది కరెక్ట్ గా ఎందుకంటే ఐదు సంవత్సరాల టైం ఉంది ఆ ఐదు సంవత్సరాల్లో ఎప్పటికైనా చేయొచ్చు అది మాత్రమే ఆలోచించాలి అంతే కానీ ఉంది కదా అని తొందర తొందరగా తొందర తొందరగా మాట ఇవ్వడం అనేది కరెక్ట్ ఇప్పటి గవర్నమెంట్ ఇచ్చిన అన్ని హామీలను నిలబెట్టుకున్నాను నిలబెట్టుకోవాలి ఒక ఫ్రీ బస్ తప్ప ఇంకేది అమలు కావట్లేదు ఆ ఫ్రీ బస్ వల్ల యూస్ఫుల్ ఉందని ఫ్రీ బస్ వల్ల యూస్ఫుల్ ఉందా లేదా అని అంటే ఇప్పుడు నేను ఉన్నాను నేను మా ఊరు నుంచి ఆ గతంలో నలభై రూపాయల చార్జ్ ఉండే ఇప్పుడు అరవై రూపాయల ఛార్జ్ అలాంటిది అంటే ఇక్కడ ఏంటంటే ఆర్టీసీ విధంగా మహిళలకేమో ఫ్రీ బస్ పెట్టారు పురుషులకేమో ఆటోమేటిక్ గా చార్జీలు పెంచారు అంటే అక్కడ ఆర్టీసీ వ్యవస్థ కూడా దెబ్బతింటుందని చెప్పేసి కూడా అంటున్నారు మరి దాన్ని కూడా సమీక్ష నిర్వహించాలి దాని విధంగా కూడా ఒక రివ్యూ తీసుకోవాలనే దాని మీద మేము అదే అదేవిధంగా కేసీఆర్ గారు సభకు వస్తుండగా చాలా మంది రోడ్డు మార్గ మధ్యంలో ఆపి మళ్ళీ మన గవర్నమెంటే ఫామ్ అవుతుంది అని చెప్పి చెప్పి చెప్పడం జరిగిందని చెప్పి ఇచ్చిన ఆరు గ్యారెంటీలు నెరవేర్చండి చాలు ఎందుకంటే మిమ్మల్ని ఒక జెడ్పీటీసీ స్థాయిలో నుంచి మీరు ఈరోజు స్టేట్కి ఒక కీలకమైన పదవిలో మీరు ఉన్నారు ముఖ్యమంత్రి హోదాలో మీరు ఉన్నారు సో మీరు చాలా కష్టపడ్డారు చాలా శ్రమించారు ఒక జెడ్పీటీసీ స్థానం నుంచి ముఖ్యమంత్రి స్థానం అనేది మామూలు విషయం కాదు అటు తెలంగాణ రాష్ట్రంలో మీరు కీలక పాత్ర వహించారు ఎమ్మెల్యేగా పనిచేస్తారు ఆ తర్వాత ఇంకోటి ఎంపీగా పనిచేశారు టిడిపి నుంచి కాంగ్రెస్ పిసిసి అధ్యక్షునిగా ఆ తర్వాత ఇంకో ఎంపీ ఎంపీగా ఎన్నో సేవలు అందించారు కాబట్టి మీరు తక్షణమే ఈ ఆరు గ్యారెంటీలు నెరవేరిస్తే మిమ్మల్ని ప్రజలు ఖచ్చితంగా ఆశీర్వదిస్తారని నేను అంటున్నాను